ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని వైసీపీ నేత రామ్ కుమార్ అన్నారు బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఎక్కడ ఏ విధంగా వైఎస్ జగన్ అనేక కార్యక్రమాలు చేపట్టారు రాజీ పడకుండా విద్యా వైద్యం ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారని అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ లో కూర్చోమన్నారు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన ప్రకారం ప్రజ ప్రజలకు కనీ ఇరవై గీతిలో సంస్కరణలు తీసుకోవచ్చు వచ్చి వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ కష్టపడకుండా కమిషన్ లేకుండా సంక్షేమ ఫలాలు అకౌంట్లు వేయడం కానీ నేడు బ్యాంటింగ్ తీసుకురావడం కానీ संवरा जी ये, ये ना चाहता है कारण गजल्लू ఉన్న తెలుగుదేశం జనసేన బిజెపికి ఓటేసి కూర్చోబెట్టారు వారికి కూడా శుభాకాంలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ అంటే ఇది కొత్తగా పుట్టిన పార్టీ కాదు కొత్త కలయిక కాదు తీర్పు ఇచ్చిన వారం రోజుల్లో ఏంటి అనుకోదని తెలుసు ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం జరిగింది సమయం ఇవ్వాలి వైజ్ కానీ జిల్లా వైజ్ కానీ అధ్యక్షుడు జరగబోతుంది మా అధినేత డిసైడ్ చేశారు ఎక్కడ తప్పు జరిగింది ఎక్కడ లోటుపాటు ఒక సమగ్ర విచారణ జరగాలి కానీ కలిసి కూర్చొని మాట్లాడుకొని దాని ముందు ముందు ఎలాంటి సవరణలు చేయాలి ఎలా సర్దించుకోవాలని దాంతో ముందుకు ప్రభుత్వం ఏర్పడింది చేతికి కర్ర వచ్చింది అని మాట్లాడితే పర్లేదు కానీ మా కార్యకర్తల మీద

అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంది ప్రజలు నా మాట అవకాశం ఎవరు మీకు ఇచ్చారు పనిచేయండి అంగిగ అభివృద్ధి చేయండి అవసరమైనప్పుడు అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం క్రెడిట్ తెలుగుదేశం మాకు పర్వాలేదు వెంకటిగిరిని అభివృద్ధి పరచాలనేదే మా